అందరికీ నమస్కారం అండి. Amma Pilupu channel కి స్వాగతం అండి. ఈ రోజు ఈ వీడియోలో మనం వృషభ రాశి వారి గురించి తెలుసుకుందాం. జులై పదిహేను అనగా మంగళవారం రోజు వృషభ రాశి వారికి జాతక ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి అనే విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. వీరికి రేపటి రోజున అనుకూల ఫలితాలు, అననుకూల ఫలితాలు, ఎలాంటి ఫలితాలు చోటు చేసుకోవాల్సి వస్తుంది, రేపటి రోజున వీరు ఒక సమస్యను అయితే ఎదుర్కోవాల్సి వస్తున్నారండి. ఆ సమస్య ఏమిటో కూడా వివరంగా మీకు తెలియాలంటే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిషం చెప్పబడును. గురువు గారు సుబ్రహ్మణ్యం రాజు గారు. ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, ఉద్యోగ సమస్యలు, రాజకీయ సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఏ సమస్యలకైనా ఈ గురువు గారు చాలా చక్కటి పరిష్కారాలు చెప్తారండి. మనం ఎక్కడున్నా సరే ఈ గురువు గారు ఫోన్లోనే అన్ని విషయాలు చెప్తారు. ఈ గురువు గారి ఫోన్ నెంబర్ వచ్చేసి eight six three nine four nine four nine five eight. మనం ఎక్కడున్నా సరే ఈ గురువుగారిని ఫోన్ కాల్ ద్వారా సంప్రదించవచ్చు. ఈ గురువుగారు చాలా చక్కగా చెప్తారు. చెప్పింది చెప్పినట్టుగా జరుగుతుంది. ఇరవై నాలుగు గంటల్లో చక్కటి ఫలితాలు దొరుకుతాయి. చాలా అంటే చాలా నమ్మకదగమైన గురువు గారు అండి. ఒక్కసారి నమ్మకం ఉంటే ఈ గురువు గారికి ట్రై చేసి చూడండి, ఉన్నది ఉన్నట్లుగానే చెప్తారు. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ కనుక ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాం. వృషభ రాశి అనేది రాశిచక్రంలో రెండవ రాశి. కృతిక రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు వృషభ రాశి కిందికి వస్తారు. ఈ రాశి యొక్క అధిపతి శుక్రుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక వృషభ రాశి వారు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని కలిగి ఉంటారండి. వీరికి కార్యదీక్ష, కార్యదక్ష కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు చూడడానికి చాలా అందంగా ఉంటారండి. మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. అలాగే వీరికి రేపటి రోజున ఒక సమస్య పొంచి ఉంది అని చెప్పాం కదండి. ఆ సమస్య ఏమిటో తెలుసుకోవాలంటే చివరి వరకు చూడండి. అలాగే దాని గురించి తెలుసుకోబోయే ముందు వీరి గురించి తెలుసుకుందామండి. వృషభ రాశి వారు గుణగణాల గురించి కూడా తెలుసుకుందాము. వృషభ రాశి వారి గుణగణాలు చాలా మంచిగా ఉంటాయండి. వీరు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారండి. ఎదుటివారు ఎవరైనా సరే ఆపదలో ఉంటే మాత్రం వీరికి ఎదుటివారు ఇబ్బందిలో ఉంటే వారిని ఆదుకునే గుణం కలిగి ఉంటారండి. ఎందుకంటే ఎవరికైనా సరే సహాయం చేసే గుణ గుణగణాలు కలిగి ఉంటారండి ఈ వృషభ రాశి వారు. ఎవరికి కూడా చెడు జరగాలి అని కోరుకునేవారు కాదండి. వీరు ఎప్పుడూ కూడా ఎవరు ఎవరికైనా సరే చెడ్డ వారికైనా సరే మంచి జరగాలి అని కోరుకుంటూ ఉంటారండి. ఎందుకంటే కానీ వీరికి అన్నీ కూడా సమస్యలే ఉంటాయండి. చిన్నప్పటి నుంచి కూడా వీరు ఎన్నో సమస్యలతో ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంటూ వీరు పెద్దవారు అవుతారండి. కాబట్టి వీరి యొక్క మనస్తత్వం అనేది చాలా సున్నితంగా మంచిగా ఉంటుందండి. వీరి మనసులో ఎప్పుడూ కూడా చెడుని పెట్టుకోరండి. అందరికీ కూడా మంచి జరగాలి, అందరిలో నేను ఉండాలి అనే ఒక్క భావనతో ఉంటారండి వృషభ రాశి వారు. కానీ వీరికి ఎక్కువ సమస్యలు అనేవి వీరిని ఎప్పుడూ కూడా వెంటాడుతూనే ఉన్నాయండి. ఆ సమస్యలకి వీరు ఎప్పుడూ కూడా ఎదురు నిలబడి వెనక అడుగు వేయరండి. ఎందుకంటే ఏ సమస్య వచ్చినా సరే దానికి ఎదురు నిలబడి ఆ సమస్యని సమర్థించుకుంటారు. కానీ నేను చెయ్యలేనేమో నాకెందుకు అని మాత్రం వెనకడుగు వేయరండి. అలాగే ఈ రాశి వారి యొక్క మనస్తత్వం కూడా చాలా సున్నితమైన మనస్తత్వం అండి. ఎందుకంటే కూడా వీరు వీరి విషయంలో ఎవరైనా సరే బాధపడితే వీరు అస్సలు ఊరుకోలేరండి. వీరి వల్ల ఎవరికి కూడా చెడు జరగదు, చెడు అంటే చెడు జరగకూడదని కోరుకుంటూ ఉంటారు. కానీ వీరికి ఏదైనా సరే ఎవరైనా సరే ఎదురొచ్చి వీరికి ఏదైనా సమస్య తేవాలి అని మాత్రం అంటే మాత్రం వీరు అసలు ఊరుకోరండి. ఎందుకంటే వీరికి కోపం కూడా ఎక్కువనే చెప్పుకోవాలి. ఎక్కువ కోపం గుణాన్ని కలిగి ఉంటారండి ఈ రాశివారు. అంటే వీరిని ఎక్కువ ఎవరైనా మోసం చేయాలి అని చూస్తే మాత్రం వీరు వారిని అసలు ఊరుకోరండి. ఎందుకంటే వీరు ఎవరి విషయానికి వెళ్ళరు కాబట్టి, ఎవరి జోలికి వెళ్ళరు కాబట్టి వీరి జోలికి ఎవరైనా వస్తే మాత్రం అసలు ఒప్పుకోరండి. అలాగే వీరు బంధుత్వాలకి, ఆత్మీయులకి, తల్లిదండ్రులకి, భార్యాభర్త అంటే ఎవరైనా సరేనండి, వీరు బంధంలో ఉన్నవారికి ఎవరికైనా సరే ఎక్కువ ప్రాధాన్యతనిస్తూ ఉంటారండి. వీరు వయసుకు కూడా చాలా ప్రాధాన్యతనిస్తూ ఉంటారు. ఎవరైనా సరే ఇది చెప్తే మాత్రం దాన్ని ఖచ్చితంగా వీరు విని ఊ అని పక్కకు వచ్చినా సరే వీరి మనసులో ఉన్నదే చేస్తారు. కానీ ఎవరికి కూడా ఎదురు చెప్పి నేను అలా చేయను ఇలా చేయనని మాత్రం అనరండి. అంటే నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అనే మాట మాత్రం వీరు అసలు అనరు. ఎందుకంటే ఎవరే చెప్పినా సరే ఫస్ట్ అయితే వింటారండి, విని కానీ ఆఖరికి మాత్రం వీరికి నచ్చిందే వీరు చేస్తారండి. ఎందుకంటే వీరి మనస్తత్వం అలాంటి మనస్తత్వం అండి. అలాగే వీరు చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో కష్టాలను ఎదుర్కొంటూ కుటుంబ సభ్యుల యొక్క బరువు బాధ్యతలన్నీ కూడా వీరిపైన వేసుకుని చిన్నప్పటి నుంచి కూడా ఎంతో కష్టపడుతూ అందరినీ కూడా పైకి తీసుకొస్తారండి ఈ రాశివారు. కాకపోతే వీరు ఒక ఏజ్కి వచ్చేసరికి వీరికి ఏదైనా సరే ఒక సమస్య వచ్చేసరికి ఎవరూ కూడా తోడుండరండి. ఎందుకంటే ఎవరి కాళ్ళు అవసరం తీర్చుకుని వీరిని వదిలేసే విధంగా చూస్తూ ఉంటారండి. అయిపోయింది కదా అన్నట్టుగా ఉంటారండి. కాకపోతే వీరు ఎవరికైనా సరే నమ్మి సహ సహాయం చేస్తూనే ఉంటారండి. కానీ వీరికి ఏదైనా ఆపద వస్తే మాత్రం ఎవరు కూడా తోడుండరు. కాబట్టి ఈ రాశివారు ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, ఎప్పటికైనా సరే ఎవరికి నమ్ అందరూ నమ్మి అందరూ నా వాళ్ళే అని మాత్రం అనుకోకండి. ఎందుకంటే మీరు సుఖంలో ఉన్నప్పుడు మీకు తెలియకపోవచ్చు, మీరు కష్టంలో ఉన్నప్పుడే మీకు వారి యొక్క గుణగణాలు అనేది తెలుస్తాయండి. కాబట్టి అందరిది కూడా అర్థం చేసుకుని అందరికిలాగానే ఈ రోజుల్లో మంచిగా ఉన్నవారికి ఎవరికి కూడా రోజులు కాదండి, చెడ్ చెడ్డవారికే ఈ రోజుల్లో బాగా కలిసి వస్తుంది. కాబట్టి ఆ విషయాన్ని మాత్రం ఎవరైనా సరే గుర్తుపెట్టుకోవాలండి. అలాగే రేపటి రోజున ఈ వృషభ రాశి వారు వ్యాపారస్తులు కానీ, ఉద్యోగ జీవితంలో ఉన్నవారు కానీ, విద్య జీవితంలో ఎలా అనేక రంగాల్లో ఉన్నవారికైనా సరే రేపటి రోజున కాస్త మెరుగుపడే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే ఒక సమస్య అనేది మీకు రాబోతుంది. ఆ సమస్య ఏ విధంగా అయినా రావచ్చండి. మీ కుటుంబ సభ్యుల ద్వారా రావచ్చు, లేదంటే మీ జీవిత భాగస్వామి ద్వారా రావచ్చు, మీ యొక్క వ్యాపార భాగస్వామిగా రావచ్చు, లేదంటే మీరు ఉద్యోగం చేస్తే ఉద్యోగం చేసే దగ్గర మీ తోటి ఉద్యోగస్తుల ద్వారా కానీ, ఇట్లా ఎవరి ద్వారా అయినా సరే మీకు రేపటి రోజున ఒక సమస్య అనేది రాబోతుందండి. మీకు ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది కూడా రేపు ఉండబోతుంది. ఆ నూతన వ్యక్తి ద్వారా మీరు కొంచెం మంచి గుణగణాలు నేర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయండి. కాబట్టి ఆ విషయంలో కాస్త జాగ్రత్త తీసుకొని మీరు ఏదైనా సరే ఏ విషయంలో అయినా సరే కోపం వచ్చినట్లయితే ఆ కోపాన్ని అధిగమించుకోనండి. అలాగే వ్యాపారం చేసేవారికి రేపటి రోజున కొన్ని అవమానాలు అయితే ఉండబోతున్నాయండి. మీరు చే మీతోటి మీతోటి వ్యాపారస్తులే మీకు రేపటి రోజున కొంచెం అవమానం కలిగించే విధంగా చూడబోతున్నారు. కాబట్టి ఆ విషయంలో మీరు కాస్త జాగ్రత్త పడండి. ఏదైనా సరే కోపం వస్తే మాత్రం కోపాన్ని తగ్గించుకుని నెమ్మదిగా మాట్లాడితే మీకు ఎలాంటి సమస్యలు కూడా ఉండవండి. అలాగే ఉద్యోగార్థులు ఎవరైతే ఉన్నారో వారికి రేపటి రోజున ఉద్యోగ అవకాశాలు వచ్చేయండి, అవకాశాలు ఉన్నాయండి. అలాగే కొత్తగా ఇంటర్వ్యూలకి వెళ్ళాలి అని ట్రై చేసే వారికి కూడా ఇంటర్వ్యూలు రేపటి రోజున శాంక్షన్ అయ్యే అవకాశాలు ఉన్నాయండి. మీరు కాకపోతే కాస్త జాగ్రత్తగా మాట్లాడండి, కోపాన్ని మాత్రం అధిగమించుకుని మాట్లాడండి. అన్నీ కూడా మీకు శుభ సూచకాలే కనిపిస్తూ ఉంటాయండి. అలాగే ఇంకా ఎవరైనా విదేశాలకి వెళ్ళాలి అని ట్రై చేసి ఉన్న వారికి ఎవరైనా ఉంటే మాత్రం విదేశాలకు వెళ్ళే అవకాశాలు రేపటి రోజున మీకు కొన్ని శుభవార్తలు అయితే వినే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. అది ఏ విధంగా అయినా రావచ్చండి. చెప్పాం కదా, మీకు ఒక నూతన వ్యక్తి పరిచయం అనేది తెలుసుకోబోతున్నారు కదా. ఆ నూతన వ్యక్తి ద్వారా మీరు కొన్ని మీకు సంబంధించిన విషయాలు అయితే మీరు కొన్ని తెలుసుకోబోతున్నారండి. వారు మీకు కొంచెం గైడెన్స్ని అయితే ఇవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. వారి యొక్క గైడెన్స్ ద్వారా మీరు కొన్ని తెలివితేటలు అయితే పెంచుకోబోతున్నారండి. కాబట్టి వారు చెప్పినట్లుగా మీరు నడుచుకుంటే మాత్రం మీకు అంతా కూడా శుభ సూచకాలే ఉంటాయండి ఇకపై. అలాగే మీకు ఏవైనా నరదిష్టి, ఏవైనా నరఘోష ఉన్నట్లయితే, వాటితో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక రేపటి రోజున, రేపు మంగళవారం రోజున ఎండు ద్రాక్ష, ఎండు ఎండు కిస్మిస్లు ఉంటాయి కదండి, అవి ఎవరికైనా సరే దానం చేయడం వల్ల కూడా మీకు సమస్యలు ఏవైనా ఉంటే తొలగిపోతాయండి. ఇలా చేసి ఆ సమస్యలు ఏమైనా ఉంటే తొలగించుకుని కాస్త వాటిని బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయండి. ఖచ్చితంగానండి, మాకు ఇది జరిగిద్దా అనుకుంటే మాత్రం కాదండి. రేపటి రోజున ఎండి కిస్మిస్లు ఎవరికైనా దానం చేసి చూడండి, మీకు కొంచెం మెరుగుపడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయండి. అంటే ఏ సమస్యలైనా పోతాయండి. ఎందుకంటే మీ పైన నరదిష్టి, నరఘోష, అనారోగ్య సమస్యలు ఇలా ఏ విధంగా మీరు బాధపడుతున్నా, ఏం ఏ ఏ పని చేయాలని అంటే ఏ పని చేయాలని చూసినా అది పైకి రాకపోవడము, అన్నీ కూడా రివర్స్ కొట్టడము మీకు ఇలా జరుగుతుంది. కాబట్టి ఇలా చేస్తే మాత్రం మీకు రేపటి రోజున కొంచెం శుభ సూచికలు అయితే కనిపిస్తున్నాయండి. అదేవిధంగా మీరు రేపటి రోజున శివారాధన మాత్రం తప్పనిసరిగా చేసుకోండి. శివారాధన అంటే శివాలయానికి వెళ్ళి శివునికి అభిషేకం చేయించుకోండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి వెళ్ళి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఒక్కసారి దర్శనం చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. నిత్యము కూడా ఇంట్లో దీపారాధన చేసుకోనండి. ఖచ్చితంగా మీకున్నటువంటి సమస్యలన్నీ తొలగిపోయి ఆ డబ్బు యొక్క సమస్యలన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి ఇంటికి రాక జరుగుతుందండి. మీరు ఎక్కువగా డబ్బు సమస్యలతో బాధపడుతూ ఉన్నారు కదండి, ఆ డబ్బు సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. నిత్యము కూడా సాయంత్రము సంధ్య సంధ్యావేళ అంటారండి. సాయంత్రం ఆరు గంటలకి నిత్యము ఇంట్లో దీపారాధన చేసుకోండి ఖచ్చితంగా. అంటే ఉదయం కుదరకపోయినా సరే సాయంత్రం అయినా సరే సంధ్యావేళలో దీపారాధన చేసుకోవడం వల్ల మీకు ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయండి. ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఏముందలే దీపారాధన చేసేసాము, పూ వెలిగించేసాము దీపం అని అనుకుంటే కాదండి. మనసు చాలా ప్రశాంతంగా ఉంచుకోండి. మనసులో ఎటువంటి చెడ్డకు చెడు అంటే చెడు చెడు అంటే చెడును కలిగించే ఒక ఆలోచనలు ఉంటాయి కదండి. ఆ ఆలోచనలు ఏవి కూడా మనసులో పెట్టుకోకుండా మీరు మంచిగా మనస్ఫూర్తిగా దేవుడికి దీపం పెడితే మాత్రం ఖచ్చితంగా అన్నీ కూడా శుభ ఫలితాలే ఉంటాయండి. ఎవరైనా సరేనండి, మీరనే కాదు ఎవరైనా సరే ఇంట్లో మంచిగా దీపం పెట్టుకునేప్పుడు మంచు చాలా ప్రశాంతంగా మంచి మంచి ప్రశాంతమైనటువంటి సమయం అనేది సంధ్యావేళ అండి. కాబట్టి ఆ సమయంలో ప్రశాంతంగా ఉండి ద్వీపం పెట్టుకుంటే మాత్రం మనకి అన్నీ కూడా శుభ శుభ సమయమే చెప్పుకోవాలండి. అలాగే రేపటి రోజున మీరు కాస్త సమయాన్ని అయితే కుటుంబంతో గడపండి. మీ జీవిత భాగస్వామితో, మీ తల్లిదండ్రులతో గడపండి. మీకు ఏవైనా సరే ఆరోగ్య సమస్యలు రేపటి రోజున కొంచెం ఉపశమనం కలిగే అవకాశాలు ఉన్నాయండి. కాకపోతే ముందుగానే ఏవైనా సమస్యలు ఉంటే మాత్రం డాక్టర్ని సంప్రదించండి. ఎందుకంటే ముందుగానే వైద్యుల్ని సంప్రదించడం వలన ఆ సమస్యలు అనేవి పెద్దవి కాకుండా చిన్నవిగా తగ్గే విధంగా ఉంటాయండి. కాబట్టి మీరు ఇలా చేయడం వల్ల మీకు అన్నీ కూడా శుభసూచకాలే ఉంటాయండి. కాకపోతే రేపటి రోజున మీకు నూతన వ్యక్తి పరిచయం ద్వారా కొన్ని సమస్యలు తొలగిపోతాయండి. ఆ సమస్యలు ఏవైనా ఉంటే ఆ వ్యక్తి గైడెన్స్ వల్ల మీరు ఆ సమస్యల నుంచి బయటపడే అవకాశాలు ఉన్నాయండి. కాబట్టి సమస్య మాత్రం మీకు పొంచి ఉందండి. మీరు కోపాన్ని తగ్గించుకోవాలండి. ఫస్ట్ కోపాన్ని తగ్గించుకుని కాస్త జాగ్రత్తగా మాట్లాడితేనే మీరు దేనిలో అయినా సరే ముందుకు వెళ్ళగలుగుతారండి. ఆ కోపం ఎక్కువ వల్ల మీరు అన్నింటిలో కూడా ఏ దేంట్లో ఏలు పెట్టినా వెనక రావడమే జరుగుతుంది. లక్ష్మీదేవి కూడా మీ చేతిలో నిలవట్లేదు. ఎక్కువ ఖర్చులు చేస్తారు. ఆ ఖర్చులు కూడా తగ్గించుకుని కాస్త జాగ్రత్తగా ఉంటే రేపటి రోజున మీకు అన్నీ కూడా శుభసూచకాలే ఉంటాయండి. ఖచ్చితంగా శివారాధన తప్పనిసరిగా చేసుకోనండి. శివారాధన చేసుకుని ఓం నమః శివాయ అనే మంత్రాన్ని వీలైనన్ని సార్లు జపించండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే.